మా వాళ్ళకి మా చప్పట్లు కొట్టండి కా. చప్పట్లు. మేడం రామ్మా. రండి రండి. మా మేడం చేయండి. బాబా నువ్వు రా బాబా, రా రండి మా, రా బాబా. మేడం కూర్చోండి మా. మేడం ఉంది, కూర్చోండి. సరిపోతుందే? కూర్చోండి. సునీత, సునీత, పిల్లలు ఉన్నారంగా. సరే. మన యర్రబల్లె గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో మనం ఈరోజు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పిల్లల యొక్క సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన 7వ తారీఖు డిసెంబర్ నెల 2024 సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం ఈరోజు మన మండల ప్రాథమిక పాఠశాల ఎర్రబల్లిలో తల్లిదండ్రులు మరియు టీచర్సు పిల్లల యొక్క సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క తల్లిదండ్రుల కమిటీ టీచర్ల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలి, తర్వాత మరి పిల్లలు బయట పాఠశాల వదిలిన తర్వాత పాఠశాలలో ఉన్నప్పుడు ఎలాంటి మన తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలా. రెండవది వచ్చేసి తల్లిదండ్రుల యొక్క ముఖ్య పాత్ర ఏంటంటే పాఠశాలలో ఉపాధ్యాయులు చదువు చెప్తారు, తర్వాత వాళ్ళకు ప్రోగ్రెస్ కార్డ్స్ ఇస్తారు. టయానికి మనము ఎగ్జామ్స్ కూడా అన్నీ నడిపిస్తాము. మరి పిల్లలు రాసిన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, పిల్లలు హోంవర్క్ ఈరోజు టీచర్లు ఏమి ఇచ్చినారు, ఏ పాఠ్యాంశం బోధించినారు, ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలంటే తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే మీరు ఇంటికాడకు వచ్చిన తర్వాత మీ పిల్లలను కూర్చోబెట్టుకొని ఈరోజు ఏం పాఠం జరిగింది, ఈరోజు ఏం చెప్పినారు టీచర్లు, మీకు హోంవర్క్ ఏమి ఇచ్చినారు అనే అంశాన్ని మీరు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు చేయాల్సినటువంటి పని. రెండోది వచ్చేసి మన పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నాం. వారంలో మనము ప్రతిరోజు మెను ఉంది. ఆ మెను కూడా పిల్లలకు సరిగ్గా మనము పోషణ సరిగ్గా పెడుతున్నారా లేదా, టేస్ట్ ఉందా లేదా అనే బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది. మీరు ఎవరైనా వచ్చి మధ్యాహ్నం 12 గంటలప్పుడు వచ్చి టేస్ట్ చూసుకోవాలని కూడా మనం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మూడోది వచ్చేసి మనము పిల్లలు పాఠశాలకు వచ్చినప్పుడు వాళ్ళకు వారంలో మీరు స్కూల్ డ్రెస్ చేసి పంపించండి. తర్వాత పిల్లలు యొక్క మీరు బాధ్యతగా పిల్లల ఎడల మీరు ఉండాలి. ఎందుకనంటే మన పిల్లవాడు ఎక్కడ తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ పిల్లవాడు ఎలా చదువుతున్నాడు అనేది మీరు ప్రతిసారి కూడా గమనిస్తూ ఉండాలన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ కూడా తెలుసు, ఒక రాయచోటిలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. 9వ తరగతి పిల్లోడు అల్లరి చేస్తుంటే టీచరు కొట్టనీకి పోయినాడు, ఒక ఏట వేసినాడు. వేస్తే ఏం చేసినారు, వాడు వాళ్ళ తమ్ముడు ఇంకా ముగ్గురు నలుగురు పిల్లలు కలిసి ఆ ఉపాధ్యాయుడిని కొట్టినారు. కొడితే ఆ ఉపాధ్యాయుడు ఆడనే స్పాట్లోనే క్లాస్ రూమ్లోనే చనిపోయినాడు. సో ఇదంతా ఎందుకు జరుగుతుందంటే తల్లిదండ్రులు పిల్లలను మనము క్రమశిక్షణ పెట్టాలి. పాఠశాలలో మనము క్రమశిక్షణ ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. పాఠశాలలో టైం టు టైం ఉదయం వస్తానే ప్రేయర్ చేపిస్తాం. రెండోది వచ్చేసి పిల్లలు ప్రతి పిల్లవాడు ఒక 3 ఇంగ్లీష్ వర్డ్స్, యాపిల్, తర్వాత క్యాటు, ఫ్లవర్సు, అట్లా 3 ఇంగ్లీష్ పదాలు 1వ తరగతి పిల్ల, 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి పిల్లోడు. ఆ పిల్లవాడు ప్రతిరోజు ఇంగ్లీష్ కూడా ఆ పిల్లవాడు ఇక్కడ స్కూల్లో చెప్పాలా అందరికీ, అసెంబ్లీలో అందరూ పలకాల. అంటే ఎందుకు రానంటే అవి నేర్చుకుంటారు ఆ పిల్లలు. ఆ ఇంగ్లీష్ పదాలు కూడా రోజు ఒక 3 పదాలు నేర్చుకుంటే భవిష్యత్తులో బాగుంటుందని మేము పాఠశాలలో ఇది ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మన శృతికారం ప్రాంతంలో ఉండేటువంటి ఎక్కడైనా సరే పిల్లలు అల్లరి చేయకోకుండా, మరి అదేవిధంగా పిల్లలు తల్లిదండ్రులు ఉంటారు. ఒకవేళ తండ్రికి ఒకవేళ మందు తాగే అలవాటు ఉంటుంది, సిగరెట్ తాగే అలవాటే ఉంటుంది. తర్వాత ఆ తల్లిదండ్రులకు అనేది భార్యాభర్తకు చిన్న చిన్న ఘర్షణలు జరుగుతుంటాయి. ఇవన్నీ ఏంటంటే పిల్లవాడు చూసినాడు అనుకో, వాడు ఈరోజు మా అమ్మను కొట్టినాడు, ఈరోజు మా నాన్న మందు తాగొచ్చి మా అమ్మను కొట్టినాడు, వాడికి పాఠశాలకు వస్తాడు. మేము వెంటనే వాడిని కనుక్కుంటాం, వాని సైకాలజీ అంటే ఏమరా అంటే ఈరోజు వానికి ఇంట్లో ఏదో జరిగింది, అనే వానికి మీ తల్లిదండ్రుల యొక్క ప్రభావం ఆ పిల్లల మీద పడుతుంది. ఆ పడినప్పుడు ఏమవుతుంది, వాడు చదువుకోవడానికి ఇబ్బంది పడతాడు. వానికి మైండ్ అంతా ఉండదు. వానికి మైండ్ అంతా ఎప్పుడు ఉంటుంది, మా అమ్మ మా నాన్న కొట్టినాడు, తర్వాత మా నాన్న ఇట్లా అన్నాడు, మా అమ్మ ఇట్లా అయింది, ఈ విధంగా ఇది చేస్తారు. తర్వాత కొంతమంది తల్లిదండ్రులు మందు తాగుతారు, పిల్లలను పక్కనే కూర్చోబెట్టుకొని అది ఊరగాయ తేపో, తర్వాత ఇంకోటి మిక్చర్ తేపో, ఇట్లా తల్లిదండ్రులు వాస్తవంగా జరిగేటి ఇవన్నీ పోయి తేపని పిల్లల ద్వారా తెప్పించుకుంటారు. అది చాలా తప్పు. పిల్లలను మీరు ఈ చెడు అలవాట్లకు దూరంగా పెట్టాలి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇంటికాడ పిల్లలకు చదువు అయిపోయిన తర్వాత కూడా మీరు ఇంట్లో పిల్లవాడిని కూర్చోబెట్టుకొని పాఠశాలలో ఎట్లుండాలా, తల్లిదండ్రులతో ఏ విధంగా మెలగాలి, తర్వాత బంధువులతో ఏ విధంగా మెలగాలి, పరిసర ప్రాంతాల్లో ఏ విధంగా మెలగాలి, తర్వాత తోటి విద్యార్థులతో ఏ విధంగా మెలగాలి, తోటి స్నేహితులతో ఏ విధంగా మెలగాలి, ఇవన్నీ కూడా ఈ క్రమం దేశానికి కూడా మేలు చేసేవాడే అవుతాడు. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క తల్లిదండ్రులు చూడండి, ఇవన్నీ చూడండి. మేము ఇప్పుడు ఒక పిల్లవాడి ప్రతి పిల్లవాడికి ఒక ప్రోగ్రెస్ కార్డ్ అనేది పెట్టాం. మన పిల్లోనికి ఎగ్జామ్ పెడతాం. ఆ ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఆ పిల్లవానికి ఒక ప్రోగ్రెస్ కార్డులో ఆ పిల్లవాడు పాఠశాలలో ఎన్ని రోజులు అటెండ్ అయినాడు, ఆ పిల్లవాడు ఎన్ని రోజులు పాఠశాలకు వచ్చాడు, తర్వాత ఆ పిల్లవాడు ఏ ఏ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఆ పిల్లవాడు ఏ గ్రేడ్లో ఉన్నాడు, అవన్నీ కూడా ఇందులో మనము ఆ ప్రోగ్రెస్ కార్డులో పొందపరచడం జరిగిందనమాట. గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళ కంటే మన స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో పకడ్బందీగా మనం అన్నీ చేస్తున్నాం. పిల్లలు మెరుగైన విద్యను అందిస్తున్నాం. ఇంకోటి కూడా మీరు గమనించినట్లయితే మన మేడం వచ్చిన తర్వాత హిందీ వచ్చేసి మామూలుగా అయితే హిందీ చెప్పరు, 5వ తరగతి వరకు హిందీ చెప్పరు. కాకపోతే మన పాఠశాలలో బేసిక్గా ఉండాలని ఇప్పుడు చదివే 5వ తరగతి పిల్లలకు మేడము ప్రభావతి మేడము హిందీ కూడా చెప్తాంది పిల్లలకు. మీరు ఇంటికాడ 5వ తరగతి పిల్లలు మీరు చెక్ చేయండి, పిల్లలను చూడండి, వాళ్ళు రాసేటివి హిందీ బేసిక్ అన్నీ కూడా నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు దయచేసి పాఠశాలలో పిల్లలను వచ్చే సంవత్సరం కూడా మన పాఠశాలలో మనం నమోదు చేయించాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, ఎవరైనా పిల్లలు మీరు మనము అంగన్వాడీ అయిపోతుంది, అంగన్వాడీ అయిన తర్వాత మనం పిల్లలను మళ్ళీ మనం తిరిగి మన పాఠశాలలో 1వ తరగతికి జాయిన్ చేస్తే ఈ ఫండమెంటల్స్ అన్నీ కూడా పిల్లవానికి భాషా అభివృద్ధి, తర్వాత మరి ఇవన్నీ కూడా సైకాలజీ అయితేనేమి, వాడికి మ్యాథమెటిక్స్లో అయితేనేమి, ఈవీఎస్లో అయితేనేమి, తెలుగులోనైతేనేమి, ఇంగ్లీష్లోనైతేనేమి, ఇవన్నీ కూడా మేము సపరేట్గా టీచర్లు ఏం చేసినామంటే ఒక లెసన్ ప్లాన్ అనేది తయారు చేసినాం.
లెసన్ ప్లాన్ ప్రతి సబ్జెక్టుకు ఒక లెసన్ ప్లాన్ ఉంది. ఆ లెసన్ ప్లాన్లో ఉన్నటువంటి కృత్యాలు పిల్లలతోనూ మరియు టీచరు ఇద్దరు కలిసి పాఠశాలలో ఈ గదిలో మనము బోధించడం జరుగుతూ ఉంది. మీరు చూసినట్లయితే ఇక్కడ మనము చార్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అన్ని చూడండి, చార్ట్స్ ఉన్నాయి ఇక్కడంతా. ఇవన్నీ కూడా మన చార్ట్స్ కూడా పిల్లలకు ఎందుకంటే వాడు పాఠశాలకు వచ్చిన తర్వాత వాడు చూసి బయట కొంత నేర్చుకుంటాడు, పాఠశాలలో కొంత నేర్చుకుంటాడు, ఇంటి దగ్గర కొంత నేర్చుకుంటాడు. తర్వాత పరిసరాల పరిశుభ్రతను కూడా మనము గమనించి ఉండాలన్నమాట. కాబట్టి దయచేసి మీరు పాఠశాలకు రెగ్యులర్గా పంపించి మంచిగా చదువుకునేటట్టు చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you మా. Thank you. అవి దాంట్లో అవి ఉన్నాయి చూడు, మేడంలు మాట్లాడతారు.
ఈరోజు మీటింగ్ తల్లిదండ్రులకి పిల్లలకి మీటింగ్ వచ్చినాము. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మీరు మొబైల్ చూస్తూ ఉంటారు కదా, మీరు అలా వదిలేయకండి. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే ఏ వీడియోస్ చూస్తున్నారో మీకు వ్యూ లిస్ట్ కూడా ఉంటుంది. అవన్నీ చూసి ఏం చూస్తున్నారు అనేది కూడా చూసి వాటిని రిస్ట్రిక్షన్ చేయండి ఇప్పటి నుంచే. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి తెలిసి తెలియని వయసు కదా, వాళ్ళు ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో తెలియదు మెయిన్గా. సో కాబట్టి మొబైల్స్ చూసేటప్పుడు మీరు కొంచెం పేరెంట్స్ అందరూ జాగ్రత్తగా చూస్తూ ఉండండి. తర్వాత వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. అంటే భయపెట్టి అట్లా ఇవ్వకుండా వాళ్ళతో ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేసి వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎంత మటుకు చదువుతున్నారు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. మొబైల్స్ అయితే కొంచెం జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే వాళ్ళు తెలిసి తెలియని వయసు కదా, అన్ని వీడియోస్ వస్తాయి మొబైల్లో వీడియోస్. కాబట్టి అది మాత్రం చేతికి ఇచ్చేసి వాళ్ళు ఆడుకుంటున్నారు మా పని అవుతుంది అని అట్లా లేకోకుండా కొంచెం జాగ్రత్తగా చూస్తూ ఉండండి.
Thank you madam. మన మేడం మన సర్పంచ్ మేడం గారు మాట్లాడతారు, వినండి.
వేదికపైన ఉన్నటువంటి టీచర్స్కి, సచివాలయ సిబ్బందికి, ఇక్కడ వచ్చిన పిల్లల పేరెంట్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఈరోజు మీటింగ్ జరగడం ఉంది. పిల్లల్ని స్కూల్కి వచ్చిన తర్వాత టీచర్స్ వాళ్ళు క్రమశిక్షణగా అన్నీ చెప్తా వాళ్ళకి మనం కూడా ఇంటి దగ్గరికి వచ్చినాక వాళ్ళని స్టడీ వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అన్నీ కూడా మనం గమనించాలి. వాళ్ళకి మనం కూడా టీచర్లు చెప్పేదానికి మనం ఇంటి దగ్గరికి వస్తే కొద్దిగా మైండ్కి ఎక్కుతాయి, వాళ్ళు బాగా చదువుకుంటారు. అలాగే ఇప్పుడు అందరూ ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తున్నారు సార్ ఎక్కువ. ప్రైవేట్ స్కూళ్ళలో కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నంత నాణ్యత అలాగే స్టడీ కూడా ఇక్కడ కూడా ఉంది. చాలామంది అందరూ ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తున్నారు. అది మీరు కూడా కొంచెం ఆలోచించి.
చదువు చేసుకుని
నేనెవరో మీకు తెలిసే ఉంటది. నేనైతే ఫ్రాంక్ గానే మాట్లాడతాను. ఏదైనా ఏమన్నా తప్పులుంటే క్షమించండి, ముందే అడుగుతున్నాను ఏ విషయమైనా అది.
మన మాట కాదు, మన మాట కాదు.
అందుకు
అదే మేడం,
ఏంటి
పిల్లలకు కూడా కొంచెం టీచ్ చేయాలి.
అందరికి ఆడపిల్లలు ఉన్నారు కదా, మాకు మొన్ననే మీటింగ్ జరిగింది. అందులోనే ఆడపిల్లల గురించి ముందు మదర్స్ ఏం తెలియాలి, ఏం చెప్పాలి పిల్లలకి, మగ పిల్లలకి ఏం చెప్పాలి. వాళ్ళైతే మగ పిల్లలకి ఏం చెప్పాలనో చెప్పలేదు, ఆడపిల్లల వరకే చెప్పారు, స్టాప్ చేశారు. నేనైతే మగ పిల్లలకి ఏం చెప్పాలో కూడా చెప్తున్నా. మీకు ప్రతి ఒక్కరికి, ఆడపిల్లలైనా మగ పిల్లలైనా అందరికీ పిల్లలు ఉన్నారు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి. ఫస్ట్ మీరు ఏం చెప్తారు పిల్లలకి? స్కూల్కి వెళ్ళిన తర్వాత మీరు కొన్ని టీచర్స్ కొన్ని చెప్తారు, మీరు ఏం చెప్పాలి? మీరేం చెప్పాలంటే ఆడపిల్లలైతే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే స్పర్శ, అంటే ఇప్పుడు జరిగే మొత్తం న్యూస్లో తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి జరుగుతుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మీకుండా ఉంటారు. వాళ్ళు పెరిగే కొద్దీ ఎట్లుంటుందో అనే భయం మనకుంది, అందరికీ ఉంది, ఆడపిల్లల తల్లులకి అందరికీ ఉంది. అది మీరు టీచర్స్ కంపల్సరీ చెప్తారు. ఇక్కడ ప్రతి ఒక్క పిల్లకి తెలుసు గుడ్ టచ్ ఏంది, బ్యాడ్ టచ్ ఏంది అని మేము చెప్తున్నాం. కానీ మీకు చెప్పాలి మదర్స్కి, ఎందుకంటే మీరు ఇంట్లో ఎక్కువ శాతం మీ దగ్గర ఉంటారు కాబట్టి పిల్లలకు ప్రతిదీ మీరు చెప్పాలి. మా పిల్లలకి చెప్తే వాళ్ళు ఏం ఆలోచన చేస్తారో, ఓయమ్మ ఇట్లాంటి మాట్లాడకూడదు, హైజీన్ గురించి అంటే ప్యాడ్స్ గురించి, డేట్ వచ్చే దాని గురించి, ఓయమ్మ ఇప్పుడే చెప్పకూడదు, ఇట్లాంటివన్నీ మీరు వాళ్ళకు 10 సంవత్సరాలు వచ్చేసరికి ఇవన్నీ చెప్పాలి. ఆడపిల్లలు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మీరు తల్లులు, మేము చెప్పేది కొంతవరకే చెప్తాం, బోల్డ్గా మేము చెప్పలేం. కానీ మీరు తల్లులు ప్రతి ఒక్కటి చెప్పాలి. హైజీన్ గురించి చెప్పాలి, అంటే శుభ్రత దాని గురించి చెప్పాలి. విషయాలు కానీ మీకు తెలియదు. మీ పిల్లల్ని మీరు ఒక పర్సనల్గా తీసుకుంటే మీకు తెలుస్తాయి, కానీ మీకు తెలియదు. ఇట్లా అనడం ఇట్లా అనడం ఇవన్నీ బ్యాడ్ టచ్ అనే చెప్పండి పిల్లలకి. ఏదైనా కానీ ముందు వాళ్ళకి చెప్పండి. అండ్ అవన్నీ ఆడపిల్లలకి చెప్పండి. మగపిల్లలకి ఏం చేయాలి? మా నాన్న బంగారాలు, ప్రతి ఒక్క నీకు చెల్లెలు ఉన్నట్లే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మన చెల్లెల్లాగే, మన పాపలాగే. మీరు ఏ విషయం చెప్పినా ఇప్పటి నుంచే చెప్పండి. ఒక 6-7 వాళ్ళకు జ్ఞానం వచ్చి అన్ని గుర్తుంటాయి వాళ్ళకు, చాలా మెమరీ వాళ్ళకు. మనకు తెలియని ఇంగ్లీష్ పదాలు కూడా వాళ్ళు టకటకా చెప్పేస్తారు, వాళ్ళకి చాలా మెమరీ ఉంది. ఇప్పుడు మేడం అన్నారు కదా సెల్లులో, వాటిని చూసి కూడా చాలా నేర్చుకుంటారు వాళ్ళు, మనకన్నా ఎక్కువ అనమాట వాళ్ళకి. అందుకు వాళ్ళకి ఇప్పటి నుంచి చెప్పండి, మన చెల్లిలాగే నాన్న, మన చెల్లిని ఎలా చూసుకుంటున్నావో మిగతా ఆడపిల్లలను కూడా అట్లే గౌరవించాలి, అట్లే చూసుకోవాలి చెప్పండి. మీరు మగపిల్లాడికి కూడా ఇది ఉండాలి ఖచ్చితంగా. రేపు పెద్ద అయిన తర్వాత ఇడిచిపెట్టద్దండి. అండ్ భార్యాభర్త కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి గొడవలు పడే విషయం, పిల్లల ముందర గొడవలు పడద్దండి. పర్సనల్గా మీరు కావాలంటే వెళ్ళిపోండి, పిల్లలు లేనప్పుడు ఎన్నైనా కొట్టుకోండి, తిట్టుకోండి, పిల్లల ముందర గొడవలు పడద్దండి, ఎప్పుడు పడద్దు. ఆ పిల్లల ముందర మీరు గొడవలు పడ్డారా వాళ్ళ మైండ్ సెట్లో మా అమ్మ నాన్న ఇంతే, రేపు నేను పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా అంతే అనేది పడిపోతుంది. అది తప్పు ఎప్పటి కూడా. ఇంకోటి హద్దులు, మీకు తెలుసు నేను ఏ దాని గురించి చెప్తున్నాను, అది కూడా హద్దుల్లో ఉండండి. దాని గురించి కూడా పిల్లలు ఉన్నప్పుడు మీరు చాలా, అది నేను చూసేది ఇక్కడే కాదు, అంగన్వాడీ స్కూల్ పిల్లల దగ్గర కూడా నేను అబ్జర్వ్ చేశాను. అందుకే నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి ఆ హద్దులు మీరు జాగ్రత్తగా ఉండండి. హద్దులతో ఉంటేనే పిల్లలు ఫ్యూచర్ బాగుంటుంది. మీరు మామూలుగా వాళ్ళు లేనప్పుడు ఏమైనా చేసుకోండి, తర్వాత అవుట్ ఆఫ్ క్వశ్చన్. కానీ పిల్లల ముందర గొడవలు పడద్దు, హద్దుల్లో మీరు ఉండండి. మీరు చేసే ప్రతి పని, మీరు తిట్టే
చదువుకున్నా ఏమనుకోకండి.
ధీరజ్, ధీరజ్, ఇక్కడ చూడండి మా అందరూ,
అవి పట్టుకో, పైకెత్తు పైకెత్తు పైకెత్తురండి, పైకెత్తుమా, పైకెత్తండి మా.
చూడండి అందరు, నవ్వండి మా పిల్లల ప్రోగ్రెస్ కార్డు తీసుకున్నారు. ఏ నవ్వనే నవ్వరు.
Thank you. మళ్ళీ ఇస్తాంలే, మళ్ళీ మేము ఈ.